దివ్య సాధనల యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం కాలభైరవ స్వామి సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క కాలభైరవ స్వామి సిద్ధి ద్వారా సాధకుడికి ఏదైనా గ్రహ దోషాలు ఉన్నట్లయితే అవి వాటంతట అవి వెళ్ళిపోవడం జరుగుతుంది. సాధకుడికి ఎవరైనా శత్రువులు ఉన్నట్లయితే ఆ యొక్క శత్రునాశనం జరుగుతుంది. అలాగే సాధకుడు చేసే ప్రతి పనిలో విజయం దొరుకుతుంది. ఈ యొక్క కాలభైరవ స్వామి సాధన ఉగ్రంగా ఉంటుంది. ఎవరికైనా భయం ఉన్నట్లయితే ఈ యొక్క సాధనకి దూరంగా ఉండండి. ఇప్పుడు కాలభైరవ స్వామి సాధన ఏ విధంగా చేయాలో చెప్పబోతున్నాను. ఈ యొక్క కాలభైరవ స్వామి సాధన శనివారం రోజు కానీ, లేదా ఆదివారం రోజున కానీ, లేదా అష్టమి రోజున కానీ, అమావాస్య రోజున కానీ ఈ యొక్క సాధన ప్రారంభించవచ్చు. ఈ నెల 22వ తేదీన కాలభైరవ స్వామి యొక్క జయంతి ఉంది కాక సాధకులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క సాధన సిద్ధి చేసుకోండి. కాలభైరవ స్వామి సాధనలో సాధకుడు నల్లటి వస్త్రాన్ని ధారణగా చేయాలి. సాధకుడు నల్లటి ఆసనాన్ని ఈ యొక్క సాధనలో ఉపయోగించాలి. అలాగే ఈ యొక్క సాధనలో సాధకుడు రుద్రాక్షమాల కానీ లేదా నల్లటి హకీక్ మాల కానీ ఈ యొక్క సాధనలో ఉపయోగించాలి. పీఠంపై నల్లటి వస్త్రాన్ని పరిచి దానిపై పసుపు అక్షింతలు వేసి దానిపై కాలభైరవ స్వామి యొక్క ఫోటోను స్థాపితం చేయాలి. స్వామివారికి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. దీపము దిశ సాధకుణ్ణి చూస్తూ ఉండాలి. స్వామివారికి పసుపు పుష్పాలను సమర్పితం చేయాలి. కాలభైరవ స్వామికి ఈ విధంగా నైవేద్యము సమర్పించుకోవాలి. మినపప్పుతో చేసిన గారెలు, నువ్వులు మరియు బెల్లం కలిపిన లడ్డూలను, అలాగే ముప్పావు కిలో బూందీ లడ్డూలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. మరుసటి రోజు ఆ యొక్క నైవేద్యమును శునకాలకి అంటే కుక్కలకి తినిపించవలసిందిగా ఉంటుంది.
ఇప్పుడు సాధన ప్రారంభించే ముందు స్వామివారికి మీరు సంకల్పం చెప్పుకోవాలి. ముందుగా మీ యొక్క పేరు, మీ యొక్క తల్లిదండ్రుల పేరు, గోత్రనామాలు స్వామివారికి సంకల్పంలో చెప్పుకొని ఈ యొక్క సాధన నా జీవితంలో మంచి మార్పులు తీసుకురావాలని ఈ యొక్క సాధన నేను చేసుకుంటాను అని మీరు స్వామివారికి సంకల్పం చెప్పవలసిందిగా ఉంటుంది. సాధన ప్రారంభించే ముందు ముందుగా ఓం శ్రీ గణేశాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత మూల మంత్రంని 11,000 మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. అప్పుడే ఈ యొక్క కాలభైరవ స్వామి మంత్రము మీకు సిద్ధిస్తుంది. మంత్రము ఈ ప్రకారంగా ఉంది. ఓం బం భైరవాయ ఫట్ స్వాహ. మరలా మంత్రం చెప్తున్నాను. ఓం బం భైరవాయ ఫట్ స్వాహ. ఈ యొక్క మంత్రమును 11,000 మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. సాధన చేసే సమయంలో సాధకుడికి కొద్దిగా భయం వేస్తుంది. మీరు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే కాలభైరవ స్వామి మిమ్మల్ని పరీక్షిస్తున్నట్టుగా భావించండి. మీరు సాధన చేసే ప్రదేశంలో శునకాలు అంటే కుక్కలు అరుస్తాయి. మీరు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే స్వామివారు వచ్చే ముందు స్వామివారి యొక్క వాహనం రావడం జరుగుతుంది. స్వామివారి వాహనం కుక్క గనక మీ చుట్టుపక్కల ఏదైనా కుక్కలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఇంటి ముందు వచ్చి అరవడం జరుగుతుంది. మీరు సాధన చేసిన రోజుల్లో మీకు కలలు కొద్దిగా భయంకరంగా పడడం జరుగుతుంది. కానీ సాధకులు ఏమాత్రము భయపడవలసిన అవసరము లేదు. సాధకులకి నేను చెప్పేది ఏమనగా, మీకు ఒకవేళ భయం ఉన్నట్లయితే ఈ సాధన చేయకండి. ఎందుకంటే ఈ సాధన ఉగ్రంగా ఉంటుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.